ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man.
Hello viewers, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రానున్న రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఎక్కడెక్కడ భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయం గురించి ఈ వీడియోలో ఈ రోజు తెలుసుకుంటాం. ప్రస్తుతం నేను ఈ వీడియో అనేది మార్నింగ్ చేయాల్సి ఉందండి, అంటే 18వ తేదీ తెల్లవారుజామున చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల మనం వీడియో అనేది చేయలేకపోయాం. ఈ రోజు మనకు ఇప్పుడు ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల వెంబడి మనకు ఈదురుగాలతో కూడిన వర్షాలు అనేవి పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ వర్షాలు ఎందుకు పడతాయి, మనకి ఎక్కడెక్కడ పడతాయి అనే విషయం గురించి ఈ వీడియోలో నేను డీటెయిల్గా చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ఈ వీడియో చాలా స్పీడ్గా, ఫాస్ట్గా, తక్కువ టైంలోనే చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ రోజు మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తర ఆంధ్రప్రదేశ్ దాకా, అంటే నెల్లూరు జిల్లా నుంచి ఇచ్చాపురం, విజయనగరం, పార్వతీపురం దాకా మనకు ఈ రోజు అర్ధరాత్రి సమయం నుంచి అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీగా మరో చోట్ల ఈదురుగాలతో, ఉరుములు మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలు అనేవి పడబోతున్నాయి. ఆ విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మనం శాటిలైట్ ఇమేజ్లో మనకి ఎక్కడెక్కడ క్లౌడ్ బేస్ అంటే భారీగా మేఘాలు అనేవి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అనేది శాటిలైట్ ఇమేజ్గా చూసుకుందాం. అలాగే మనకు వర్షాలు ఖచ్చితంగా పడతాయనేటువంటి విషయం గురించి కూడా ఈ వీడియోలో మనం కొన్ని ఇమేజెస్లో చూసి తెలుసుకుందాం. ముందుగా ఒకసారి మనం శాటిలైట్ ఇమేజ్ని గమనించి చూద్దాం, పరిశీలించి. ఇక్కడ మనకు శాటిలైట్ ఇమేజ్లో చూసినట్లయితే మన క్లౌడ్ బేస్ అంటే మేఘాలు అనేవి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి ఇమేజ్లో పరిశీలించినట్లయితే మనకు పాక్షికంగా అంటే లైట్గా మనకు మేఘాలు అనేవి మధ్య ఆంధ్రప్రదేశ్లోని మనకు కొత్తగూడెం, గుంటూరు, కృష్ణా, విజయవాడ, నరసరావుపేట పరిసర ప్రాంతాల్లో కాస్త ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ కొంత క్లౌడ్స్ అనేవి ఉండడం. అదే ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం పైన ఉన్నటువంటి ఇచ్చాపురం, పార్వతీపురం, మన్యం, లంబసింగి, ఒడిశా రాష్ట్రం ఆనుకున్న ప్రాంతాల్లో అక్కడక్కడ కొంత ఆకాశం నిర్మలంగా, ఆకాశం లైట్గా మేఘావృతమై. అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా చిత్తూరు జిల్లా విషయానికి వస్తే నగరి, పాకాల ఈ ప్రాంతాల్లో మనకు పాకాల మళ్ళీ కుప్పం లాంటి ప్రాంతాల దగ్గర, మదనపల్లి ఆ ప్రాంతాల్లో కూడా కొంత మేఘాలు అనేవి మనకు విస్తరించి ఉన్నటువంటి దృశ్యం అనేది ఈ ఇమేజ్ లో మనకు కనబడుతుంది. అయితే ఇవాళ అర్ధరాత్రి నేను చెప్పుకున్నట్టుగానే, ఇందాక మన వీడియోలో చెప్పుకున్నట్టుగానే అర్ధరాత్రి దక్షిణ కోస్తా దగ్గర నుంచి ఉత్తరాంధ్ర దాకా మనకు అక్కడక్కడ ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఖచ్చితంగా మనకి ఈ వర్షాలు అయితే పడేటువంటి అవకాశం ఉందండి. ప్రస్తుతం ఇప్పుడు మనకు మేఘాలు అనేవి ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. అంటే ఇక్కడ నేను చెప్పిన పేర్లు కలిగిన ప్రాంతాలు ఏవి అనేది ఒకసారి మనం ఇక్కడ కొన్ని మార్కర్స్ ద్వారా చూపిస్తాను. ఆ ప్రాంతాన్ని మీరు ఒకసారి తెలుసుకోండి. నేను చెప్పినటువంటి ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో మేఘాలు అనేవి లైట్గా ఉన్నాయి. మనకు అమరావతి, కొత్తగూడెం, తాడేపల్లి ఈ ప్రాంతాలంతటా మనకు అక్కడక్కడ మేఘాలు అనేవి ఉన్నాయి. అంటే మధ్యాంధ్రలోని ఈ ప్రాంతాల్లో, ఇక్కడ మనకు విశాఖపట్నం, అంటే ఈ మూడు ప్రాంతాల దగ్గర మనకు క్లౌడ్స్ మేఘాలు అనేవి విస్తరించి ఉన్నటువంటి దృశ్యం అనేది ఇక్కడ మనకు కనబడింది నేను చెప్పినట్టు. అంటే నైట్ టైంలో మనం చెప్పుకున్నట్టుగానే, అంతే ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్టుగా నేను కొన్ని ప్రాంతాలు అనేవి చెప్పాను. అంటే దక్షిణ కోస్తా నెల్లూరు దగ్గర నుంచి విశాఖపట్నం దాకా లాస్ట్ మనకు ఇచ్చాపురం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాల దాకా వర్షాలు అనేవి ఉంటాయి. తెల్లవారు సమయంలో కూడా రాయలసీమ జిల్లాలోని ప్రాంతాల్లో, అంటే ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, సత్యసాయి జిల్లాలు ఈ ప్రాంతాల దగ్గర కూడా మనకు అంటే ఈ టైంలో నైట్ ఆఫ్ టైంలో మనకు ఈ అర్ధరాత్రి అంటే మనకు ఈ రోజు రాత్రి నుంచి రేపు ఉదయం అంటే మనకు జూన్ 18వ తేదీ అంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి, మంగళవారం అర్ధరాత్రి నుంచి అంటే జూన్ 19వ తేదీ తెల్లవారుజామున అంటే బుధవారం తెల్లవారుజామున దాకా మనకు రాయలసీమ జిల్లాలోని చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, పీలేరు, సత్యసాయి జిల్లాలు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొంత మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి అక్కడ ఉంటాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉంటాయి, ప్రకాశం జిల్లాలో ఉంటాయి, చీరాల, బాపట్ల, కందుకూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు అంటే మనకి కోస్తా బెల్ట్ మొత్తం ఆనుకుని అంటే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తా దాకా ఉన్న ప్రాంతాలంతటా మనకు అక్కడక్కడ ఈదురుగాలులతోటి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. మనకు ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపటి దాకా ఉరుములు మెరుపులు పిడుగులు కూడా పడే అవకాశాలు ఎక్కడ ఉన్నాయనే విషయం కూడా ఇంకో ఇమేజ్లో కూడా నేను తెలియజేస్తాను. ఒకసారి మనం ఖచ్చితంగా ఈ రోజు నైట్ నుంచి వర్షాలు ఏ ఏ ప్రాంతాలు ఉంటాయనేటువంటి కొన్ని ఇమేజెస్ ద్వారా, కొన్ని మోడల్స్ ద్వారా, వర్టికల్ మోడల్గా చూపిస్తాను. ఒకసారి మనం చూద్దాం రండి ఆ మోడల్స్ ఏంటనేది. ప్రస్తుతం మనం ఈ మోడల్లో చూసినట్లయితే మనకు క్లౌడ్స్ అనేవి అంటే మేఘాలు అనేవి ఏ ప్రాంతంలో విస్తరించే ఉన్నాయి, లైట్గా ఎక్కడ ఉన్నాయి, డార్క్ ఎక్కడ ఉన్నాయి, అంటే ఈ రాత్రికి మనకి ఎట్లాంటి పరిస్థితి అనేది ఉంటుంది అనేది చూద్దాం ఒకసారి. ప్రస్తుతం ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని మొత్తం ముఖ్యంగా మనకు ఉత్తరాంధ్ర వైపుకి వెళ్దాం. ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం వైపుకి వెళ్దాం. ఈ ప్రాంతంలో అంటే నేను వీడియో చేసిన సమయం సాయంత్రం 7 గంటలు అంటే 18 జూన్ 18 సాయంత్రం 7 గంటలు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు నైట్ నుంచి కొంచెం మనకు దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తా చివరి దాకా ఉన్నట్టు అంటే ఈ కోస్తా బెల్ట్ మొత్తం ఆనుకుని ఒకసారి మనం చూద్దాం. ఈ ఇమేజ్లో కూడా నేను చూపిస్తాను మీకు ఏ ఏ ప్రాంతాలు అనేది ఒకసారి మళ్ళీ. ఈ పాయింట్ ఆఫ్ మొత్తం మనకు వర్షాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఉన్న మనం చూపిస్తాను కదా సర్క్యులేట్ చేసి నేను ఈ ప్లేస్ అంటే కొంచెం కొంచెం క్లారిటీగా మీకు చూపిస్తాను. ఈ కోస్తా భాగం మొత్తం వర్షాలు ఉంటాయి అంటే ఈ ప్రాంతం అంతా. మళ్ళీ అర్ధరాత్రి వచ్చే సమయానికి మనకు ఏంటంటే ఈ ప్రాంతం అంటే రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, నగరి, మదనపల్లె, పీలేరు, సత్యసాయి జిల్లాలు, రాజంపేట, కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలు అక్కడ కూడా మనకు కొన్ని కొన్ని చోట్లలో తేలికపాటి నుంచి వర్షాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనకు ఇది వచ్చేసి ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రాంతం పైన అంటే మనకు గుంటూరు జిల్లాను దాటి కృష్ణా జిల్లాను దాటుకొని విశాఖపట్నం, అన్నవరం ఈ ప్రాంతాల్లో, నర్సీపట్నం ఇటువంటి ప్రాంతాలంతటా మనకు కాస్త ఎక్కువగానే వర్షాలు అనేవి ఉంటాయి. దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లా దగ్గర మాత్రం వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ ప్రాంతంలో మనకు ఈ వర్షాలు అనేవి పడేందుకు అవకాశం అనేది ఉంటుంది ఎక్కువగా. అంటే ఈ బెల్ట్ ఆఫ్ పాయింట్లో అమరావతి పైన ఉన్నటువంటి కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం ఈ ప్రాంతాలంతటా మనకి ఎక్కువగా వర్షాలు పడేందుకు అనుకూలత అవకాశాలు అనేవి ఎక్కువగా ఉండేవి. తునిలో కూడా వర్షాలు ఉంటాయి. మనకు తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేవి ఉంటాయి. పాలకొల్లులో కూడా వర్షాలు ఉంటాయి. మచిలీపట్నంలో ఉంటాయి, నిజాంపట్నంలో ఉంటాయి. ఈ కోస్తా భాగం అంతటా అంటే ప్రస్తుతం మనకు ఈ రోజు నైట్ నుంచి అంటే మనకు అర్ధరాత్రి 10 గంటల నుంచి మనకు నెల్లూరు జిల్లాలోని ఈ ప్రాంతాల నుంచి ఒకసారిగా మనకు క్లౌడ్స్ అనేవి పెరగడం అనేది జరుగుతుంది. ఒకసారి మనం ఆ క్లౌడ్స్ అనేవి ఎలా ఉంటాయి, ఏ ప్రాంతాల్లో ఉంటాయి అనేది ఇంకో ఇమేజ్ లో ఇక్కడ మనం గమనించి చూద్దాం. మనం అంటే నేను చెప్పినటువంటి విధమైన వాతావరణ పరిస్థితులు అనేవి ఉంటాయా లేవా అనేది దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తా దాకా అనేది మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. ఒకసారి చూద్దాం. మనకు నైట్ టైంలో ఇదిగోండి ఈ చార్ట్లో చూడండి. నైట్ టైంలో మనకు తెలంగాణలోని ప్రాంతాలు కూడా మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. ముఖ్యంగా తెలంగాణలో కూడా ఈ రోజు అర్ధరాత్రి నుంచి కూడా వర్షాలు ఉంటాయి. అది కూడా వరంగల్లో ఉంటాయి, నిజామాబాద్లో ఉంటాయి, కరీంనగర్లో ఉంటాయి, ఖమ్మంలో ఉంటాయి, ఆదిలాబాదు ఈ ప్రాంతాల్లో, రామగుండం ఈ ప్రాంతాలంతటా మనకు నిజామాబాదు, కరీంనగర్ ఈ ప్రాంతాలంతటా మనకు అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు అనేవి ఇదిగోండి మొత్తం ప్లేస్ మనకు వర్షాలు ఉంటాయి. ఇంకా నైట్ టైంలో అయితే నేను చెప్పినట్టుగానే మనకు దక్షిణ తమిళనాడులోని నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట దగ్గర నుంచి చూసుకున్నట్లయితే విశాఖపట్నం పైన ఉన్న ప్రాంతాల దాకా అంటే ఈ రోజు నైట్ ఎక్కువగా వర్షాలు అనేవి కొంత ఎక్కువ ప్రభావం చూపించే ప్రాంతాలు ఏంటంటే కాకినాడ, విశాఖపట్నం మధ్య ప్రాంతాలు అయినటువంటి ఈ ప్రాంతాల్లో మనకు వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సామర్లకోట, తుని, మచిలీపట్నం ఇట్లాంటి ప్రాంతాల్లో, నర్సీపట్నంలో, కృష్ణదేవిపేట ఈ ప్రాంతాలంతటా మనకు, అన్నవరంలోని ఈ ప్రాంతాలంతటా మనకు బలమైన ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి పడేందుకు ఆస్కారం అవకాశం అనేది ఉంది. అదే మనకు తెల్లవారు అంటే అర్ధరాత్రి పోయి తెల్లవారుజామున అంటే జూన్ 19వ తేదీ తెల్లవారుజామున సమయం వచ్చేసరికి మనకు ఈ వర్షాలు అనేవి కూడా ఎక్కువగా మనకు రాయలసీమలోని అదే ఉత్తర ఆంధ్రాలోని ప్రాంతాల్లో పైకి వెళ్ళి ఉంటాయి. అంటే తెలంగాణ ఆనుకుని ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు ఆనుకున్న ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ చూస్తే మనకు రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు, పీలేరు ఇటువంటి ప్రాంతాలు, మదనపల్లె, నగరి, కుప్పం, సత్యసాయి జిల్లాలు, రాజంపేట లాంటి ప్రాంతాల్లో, అన్నమయ్య జిల్లాల్లో, కడప జిల్లాలోని కొన్ని భాగాల్లో, హిందూపురంలో కూడా మనకు వర్షాలు అనేవి ఉంటాయి ఈ ప్రాంతాల్లో. ఇప్పుడు మనం వర్షాలు అనేవి వాటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందా లేదా లైట్గా ఉంటుందా, ఓ మోస్తరుగా ఉంటుందా అనేది ఇంకో చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనం ఈ చార్ట్లో చూసినట్లయితే మనకు మేఘాల క్లౌడ్స్ అంటే వర్ష మేఘాలు, వర్షం కురిపించేటువంటి మేఘాల యొక్క ప్రభావం ఎక్కువగా ఎక్కడెక్కడ ఉందని చూసినట్లయితే పూర్తిగా ఆకాశం అనేది మేఘావృతమై ఉండడం అనేది ఇప్పుడు ప్రస్తుతం మన పరిస్థితి అనేది కనిపిస్తుంది. అంటే మెల్లగా మన క్లౌడ్స్ అనేవి రావడం, మేఘాలు విస్తరించడం అనేది కనిపిస్తుంది. మనకు ముఖ్యంగా తిరుపతి ప్రాంతం నుంచి ఈ క్లౌడ్స్ అనేవి వస్తున్నట్లుగా మనకి ఇక్కడ ఇమేజ్ లో బాగా క్లియర్ గా అర్థమవుతా ఉందండి. మనకు ఈ చిత్తూరు దగ్గర నుంచి కుప్పం పరిసర ప్రాంతాల నుంచి మనకు ఆకాశం మేఘావృతం అవుతూ కాస్త లైట్ గా లైటింగ్స్ అంటే ఉరుములు మెరుపులు పడుతూ మేఘాలు అనేవి విస్తరిస్తూ వస్తున్నాయి. ఈ మేఘాలు అనేవి వారి అర్ధరాత్రి సమయానికి అంటే 10, 11, 12 గంటల ప్రాంతం వచ్చేసరికి దక్షిణ కోస్తాలో నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, తడ లాంటి ప్రాంతాల్లోకి విస్తరిస్తాయి. అక్కడ మనకు ఈ వర్షాలు అనేవి మెల్లగా మొదలవుతాయి. తేలికపాటి జల్లులతోటి, ఉరుములతోటి అక్కడ మనకు వర్షాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా అర్ధరాత్రి అంటే ఎక్కువగా వర్షాలు అంటే ఈదురుగాలులతో, బలమైన ఈదురుగాలులతో పడేటువంటి వర్షాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగంలోని చివరి ఉండే ప్రాంతం పార్వతీపురం, విజయనగరం, మన్యం లాంటి ప్రాంతాల దగ్గర మనకు ఎక్కువగా వర్షాలు పడేందుకు కనిపిస్తున్నాయి. విజయనగరం ఉంది, ఇచ్చాపురం ఈ రెండు ప్రాంతాల దగ్గర ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురంలోని ఈ ప్రాంతాల్లో, బొబ్బిలిలో, శ్రీకాకుళంలో ఇక్కడ మనకు కాస్త ఈదురుగాలులతో కూడిన బలమైనటువంటి వర్షాలు పడేందుకు ఆస్కారం అవకాశం అనేది ఉంది. ఈ ప్రాంతాల్లో అర్ధరాత్రి సమయంలో మనకు 9 నుంచి 12 గంటల ప్రాంతంలోకి మనకి ఈ వర్షాలు అనేవి అక్కడ ఖచ్చితంగా పడతాయండి, ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే దక్షిణ కోస్తాలోని ఈ ప్రాంతంలో మనకు నెల్లూరు జిల్లాలో పడతాయి. శ్రీకాళహస్తి, తిరుపతిలోని శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి, నాయుడుపేట, తడ, ఈ వెంకటగిరి ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు, చిత్తూరు జిల్లాలోని పాకాల, మనకు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు, పడతాయి, మదనపల్లెల్లో వర్షాలు పడతాయి, నగరిలో వర్షాలు అనేవి పడతాయి. అలాంటి ప్రాంతాల్లో మనకు వర్షాలు తిరుపతిలో ఉంటాయి, చంద్రగిరిలో ఉంటాయి, శ్రీకాళహస్తిలో ఉంటాయి. అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా జల్లులతోటి చిరు జల్లులతోటి కూడిన వర్షాలు కొన్ని చోట్ల పడతాయి, కొన్ని చోట్ల బలమైన ఈదురుగాలతో వర్షాలు అనేవి పడతాయి. ఓవరాల్గా ఈ చాట్లో మనకు ఇటువంటి వర్షాలు అంటే అక్కడక్కడ ఎక్కువ ఉంది వర్షం పడేందుకు అవకాశం అనేది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే మొత్తం ఓవరాల్ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో అక్కడక్కడ బలమైన ఈదురుగాలు వీస్తూ అర్ధరాత్రి సమయంలో ఈ రోజు వర్షాలు అనేది పడేందుకు చాలా అనువైనటువంటి అవకాశాలు వాతావరణ పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మహబూబ్ నగర్లో ఉన్నాయి, వరంగల్లో ఉన్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాయి వర్షాలు. అంటే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇవి వర్షాలు పడేందుకు ఆస్కారం అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ అంతా మనకు ఈ రెడ్ మార్క్ కనిపిస్తున్న ప్రాంతాలంతా మనకు కాస్త వర్షాలు ఎక్కువగా పడేందుకు, ఈదురుగాలతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడేందుకు అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు. అయితే ఇప్పుడు మనకు పిడుగుపాట్లు పడేటువంటి అవకాశాలు అంటే రానున్న 24 గంటల నుంచి 48 గంటల పాటు అంటే 18వ తేదీ వాళ్ళ అర్ధరాత్రి నుంచి 19వ తేదీ దాకా ఎక్కడెక్కడ ఉన్నాయి పిడుగులు పడేందుకు అవకాశాలు అనేవి ఒకసారి మనం ఆ ఇమేజ్లో ఆ చాట్లను కూడా పరిశీలించి చూసుకుందాం. మనకు ఈ చార్ట్లో చూసినట్లయితే పిడుగులు పడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాలు ఏవి అనేది చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని 4 పాయింట్లు అనేవి లాంగ్ ఇమేజ్ నుంచి కనిపిస్తున్నాయి. ఒకటి మనకు పల్నాడు, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాల్లో కనిపిస్తే, మనం ఒక భాగాన్ని చూసుకుంటే పల్నాడు, నర్సారావుపేట లాంటి ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇంకొకటి చూసుకున్నట్లయితే కర్నూలు అంటే తెలంగాణ రాష్ట్రం దగ్గర ఉన్నటువంటి కర్నూలు ప్రాంతంలో కనిపిస్తుంది. నంద్యాల దగ్గర పిడుగులు పడే అవకాశం కనిపిస్తుంది. ఇంకా దక్షిణ కోసం విషయానికి వస్తే నెల్లూరు జిల్లా శ్రీహరికోట పరిసరాల్లో, నాయుడుపేట, తడ, వెంకటగిరి లాంటి ప్రాంతాల్లో కాస్త ఇమేజ్ మనం దగ్గరగా జూమ్ చేసి మనకి ఎక్కడెక్కడ పిడుగులు పడేందుకు అనుకూలత అవకాశాలు ఉన్నాయని ప్రాంతం చూసుకున్నట్లయితే మనకు రాయలసీమలోని సగ ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ పిడుగులు అంటే పిడుగులు ఖచ్చితంగా పడవు, అక్కడ మనకు ఉరుములు మెరుపులు అనేవి ఉండేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలోని 2-3 భాగాల్లో కనిపిస్తుంది. ఇంకా మధ్య ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే మనకు మధ్య ఆంధ్రప్రదేశ్ గుంటూరు, విజయవాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా లాంటి ప్రాంతాల్లో, పల్నాడులో, నర్సారావుపేటలో, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో, అలాగే మనకు రాజమహేంద్రవరం లాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ మనకు పిడుగులు పడేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా పైన ఉత్తరాంధ్ర విషయానికి వెళ్ళేసరికి విజయనగరం, పార్వతీపురం, మన్యం లాంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా అక్కడ 1-2 చోట్ల పిడుగులు పడేందుకు అవకాశం అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్ లో చూసుకున్నట్లయితే మనకు అక్కడ పిడుగులు పడేటువంటి అవకాశం అనేది పార్వతీపురం ప్రాంతంలో, సోంపేట, ఇచ్చాపురం లాంటి ప్రాంతాల్లో కూడా పిడుగులు పడేందుకు అవకాశం ఉన్నటువంటి ఒక ఇమేజ్ లోని స్పష్టత అనేది కొంచెం క్లారిఫికేషన్ కనబడుతుంది. మనకు ఉరుములు మెరుపులు పడినా పడకపోయినా మనం జాగ్రత్తలు అనేవి తీసుకోవడం ఖచ్చితంగా ఉండి వర్షాలు పడే సమయంలో మనం ఎక్కడ కూడా మనం ఖాళీ ప్రదేశాల్లో ఉండడం అనేది అంత సురక్షితమైన విషయం కాదు. మనం తగిన జాగ్రత్తలతోటి పంట పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలతోటి ఉండాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంటుంది మనకు. ఇదండి. ఇంకో ఇమేజ్లో కూడా మనం కొంత వర్షపాతానికి సంబంధించినప్పుడు తేమ ప్రభావం అనేది ఎలా ఉంటుంది అంటే ఈ రోజు రాత్రికి ఉక్కపోతతో కూడిన వాతావరణం ఉందా లేదా అనేది ఇంకో చార్ట్లో కూడా మనం చూస్తాం. ఈ చార్ట్లో చూసినట్లయితే మనకు ఈ ప్రాంతంలో తేమ యొక్క హ్యూమిడిటీ అనేది, తేమ శాతం అనేది ఎలా ఉందో చూసినట్లయితే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకున్నట్లయితే మనకు ఉక్కపోతతో కూడిన వాతావరణం అనేది చాలా స్పష్టంగా ఉన్నట్లుగా కనబడుతుంది. అంటే డ్రై వెదర్ అనేది ఉండడం అనేది, పొడి వాతావరణం కలిగిన వాతావరణం, అంటే ఎక్కడ మనకు క్లౌడ్ బేస్ అనేది మేఘాలు అనేది ఉండడం, ఆకాశం ఆహ్లాదకరంగా ఉన్న పరిస్థితి అనేది ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్లయితే కూడా మనకి ఎక్కడ కూడా అంతగా కనిపించలేదు. ఒకసారి మనం ఉదయం పూట, మధ్యాహ్నం పూట వాతావరణ పరిస్థితి ఎలా ఉంది అనేది చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం లైట్ కలర్ అనేది ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ ఇదిగో ఈ ప్రాంతం అంతా చాలా లైట్ కనబడుతుంది. లైట్ కనబడుతున్న ప్రాంతం అంటే ఏంటంటే మనకు అధికమైన ఉష్ణ ఉక్కపోతతో కూడిన వాతావరణం ఇక్కడ ఉన్నట్లుగా మనకు ఈ ఇమేజ్ లో కనిపిస్తున్నటువంటి దృశ్యం. అర్ధరాత్రి సమయానికి వచ్చేసరికి కూడా మనకు ఇదే విధమైన వాతావరణం, అంటే కోస్తా భాగంలోని ప్రాంతాలు మాత్రం కొంచెం పరిస్థితి ఆహ్లాదకరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే చల్లటి ఆ వాతావరణం అనేది ఉన్నట్టుగా కనిపిస్తుంది. అమరావతి, కాకినాడ, విశాఖపట్నం, పైన ఉన్నటువంటి Nellore జిల్లా, అది ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగాల్లోని ఇచ్చాపురం, పార్వతీపురం ప్రాంతాల్లో అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి ఉన్నట్టుగా, ఇది కాకినాడ దగ్గర కూడా ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితి ఉన్నట్టుగా, అంటే మనకు కోస్టల్ పార్ట్ ఆఫ్ ప్రాంతం మొత్తం కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే సముద్ర తీరానికి ఆనుకున్న ప్రాంతాలు కాబట్టి సముద్రం నుంచి తేమగాలుల కారణంగానే మనకు అక్కడ పరిస్థితి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇలాగే మనకు కర్ణాటక ప్రాంతం నుంచి వస్తున్నటువంటి కొంత నైరుతి ఋతుపవనాల ప్రభావం అనేది కూడా ఇప్పుడు మళ్ళీ మనకు నైరుతి ఋతుపవనాలు బలం పెంచుకుంటూ వస్తున్నాయి. అంటే వాటి యొక్క గాలుల ప్రభావం అనేది పెరుగుతూ నైరుతి ఋతుపవనాల బలం అనేది పెరుగుతూ మనకు కర్ణాటక రాష్ట్రంలో నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి విస్తరించేందుకు అనుకూల పరిస్థితులు వస్తున్నట్టుగా కూడా ఇక్కడ మనకు కనబడుతుందండి. ఇదండి మనకు ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి అనేది. ఈ రోజు అర్ధరాత్రిలో మనకు ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఈ వర్షాలు కూడా పడేందుకు గల ముఖ్యమైన కారణాలు ఏంటంటే మనకు బంగాళాఖాతం నుంచి వచ్చే తేమ గాలుల కారణంగా, అంటే మనకి ఈ ప్రాంతం నుంచి ఈ విధంగా మనకి క్లౌడ్స్ అనేవి, గాలులు అనేవి ఇట్లా వస్తాయి మనకు ఈ టైంలో, అంటే నైట్ టైంలో ఈ విధంగా మనకు బంగాళాఖాతం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తేమ గాలులు రావడం వల్ల మనకు ఈ వర్షాలు అనేవి మొత్తం మనకు కోస్తా భాగం వెంబడి పడే అవకాశం ఉన్నటువంటి ఇది. ఇదండి నా వీడియోలో మొత్తం వెదరికల్ అప్డేట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Nellore weather man. నా వీడియోని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనం ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్కి సంబంధించిన వీడియో అనేది పెడుతూ ఉంటాం. Thank you అండి.